Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఎప్పట్లానే ఈ రోజు కూడా ఒక మంచి హెల్దీ రెసిపీని మీ దాకా తీసుకొచ్చేసాను. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి మెగాస్టార్ గారి మదర్ అయినటువంటి అంజనాదేవి గారు, మెగాస్టార్ గారి కోడలైనటువంటి ఉపాసన కొణిదెల గారి మధ్య జరిగినటువంటి ఒక చిన్న సంభాషణ చాలా క్యూట్గా అనిపించిందండి. అదేనండి, మనకి బాగా వైరల్ కూడా అయింది ఆ వీడియో వచ్చేసరికి. ఏం చేస్తున్నారు నానమ్మ గారు అన్నప్పుడు అంజనాదేవి గారు akukuralapulav అని చెప్పి ఒక క్యూట్ స్మైల్ అయితే చేస్తారు కదండి, ఆ వీడియో అండి. చాలా బాగా అనిపించింది నాకైతే. మనం కూడా ఇలా ఆకుకూరలతో ట్రై చేయొచ్చు కదా అని అనిపించి నేను కూడా ట్రై చేశాను. అదిగాక ఆ రోజే మార్కెట్కి అది వెళ్ళొచ్చినందువల్ల నేను ఆకుకూరలన్నింటినీ కూడా చక్కగా నా దగ్గర పెట్టుకున్నాను కాబట్టి ఆకుకూరలు అవైలబుల్గా ఉన్న ఆకుకూరలని నేను తీసుకున్నానండి. నేను వచ్చేసరికి గోంగూర, మెంతికూర, తోటకూర, పాలకూర, బచ్చలి కూర, చుక్కకూర, పుదీనా, కొత్తిమీర ఇలా 6-7 రకాలైతే తీసుకున్నానులేండి. ఇవన్నీ ఇలానే తీసుకోవాలి అని ఏమీ లేదు. మన దగ్గర ఏ ఆకుకూరలు అవైలబుల్గా ఉంటే ఆ ఆకుకూరల్ని తీసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి ఈ ఆకుకూరల క్వాంటిటీ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. నేను చిన్న చిన్న కట్టలు అయితే రెండు రెండు చొప్పున వేసుకున్నానండి. ఇప్పుడైతే దీనిలోకి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొంచెం గ్రీన్ పీసు, కొంచెం కార్న్ కూడా రెడీగా పెట్టుకున్నాను. రైస్ కావాల్సిన క్వాంటిటీలో నేను కడిగేసేసి నానపెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక గిన్నె అయితే పెట్టుకుని స్టవ్ ఇది ఆన్ చేసేసుకుని కొద్దిగా నెయ్యి, ఆయిల్ రెండు కలిపి వేసానండి. ఇవి హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయను కూడా ఫ్రై చేసుకుని, అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు గ్రీన్ పీసు, ఒక గుప్పెడు కార్న్ కూడా వేసేసుకుని, ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొంచెం గరం మసాలాని యాడ్ చేసేసాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఇట్లా ఈ ప్రాసెస్ అంతా కూడా జస్ట్ ఈ ఫ్రై చేసుకోవటం ఈ ప్రాసెస్ మాత్రమే నేను స్టవ్ మీద చేశాను. మిగతాది నేను రైస్ కుక్కర్లో అయితే పెట్టేసేసానండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆకుకూరలు అన్నీ ఉన్నాయి కదా, వాటిలన్నింటినీ కూడా వేసేసి ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కార్ను, గ్రీన్ పీస్ ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఆకుకూరలతోటి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. దీనిలో టేస్ట్ తగినట్లుగా సాల్టు, కొంచెం పసుపు అనేది వేసేసుకోవటమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది మనకి. దీంట్లోకి ఎటువంటి ఇంకా మసాలాలు వేయట్లేదండి, ఎక్కువగా క్వాంటిటీలో వేయట్లేదు. కొంచెం చిన్న స్పూనే, మీరు చూసే ఉంటారు కదా, చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా కూడా చాలా తక్కువ క్వాంటిటీలో వేసానండి. మనం మామూలుగా బిర్యానీలు అలా అయితే కొంచెం మసాలాలు ఎక్కువగా ఉండి తిన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత బొజ్జులో మంట ఇవన్నీ వస్తాయి కదా. కానీ ఇలా సింపుల్గా చేసుకుంటే మటుకు చాలా హ్యాపీగా అనిపించింది, పొట్ట కూడా సాటిస్ఫై అయిందనే చెప్పుకోవచ్చు. దీనిలో స్పైసెస్ కోసం నేను పచ్చిమిరకాయలు వేసానండి. మీరు ఇంకా కావాలి అనుకున్నట్లయితే పచ్చిమిరకాయలని యాడ్ చేసేసుకోవచ్చు, లేదు అంటే కొద్దిగా కారాన్ని కూడా వేసేసుకోవచ్చండి. నేను కొంచెం కారము, పచ్చిమిరకాయలు రెండింటినీ వేసాను. టేస్ట్ ఏదైనా సాల్ట్ అది కూడా చెక్ చేసుకుని లాస్ట్లో వేసుకోవచ్చండి. ఇప్పుడు రైస్ని నానపెట్టాను కదా, ఆ రైస్ని కూడా వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు నేను ఎసరికి కావాల్సినటువంటి వాటర్ని ముందుగానే వేడి చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ నీళ్ళని కూడా వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని సరిపోయింది అనుకుంటే ఓకే, సరిపోకపోతే మరి కొద్దిగా వేసేసుకుని ఈ నెక్స్ట్ ప్రాసెస్ నేను లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసుకున్నాక రైస్ కుక్కర్లో అయితే గిన్నెని తీసుకెళ్ళి పెట్టేసేసానండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకుని రైస్ కుక్కర్లో పెట్టుకుంటే వితిన్ 10 మినిట్స్లో నాకు అన్నం అనేది కుక్ అయిపోయిందండి. మరి చూస్తున్నారు కదా, కార్న్ కానీ గ్రీన్ పీస్ కానీ ఇవన్నీ ఉండాలి అని ఏమీ లేదు, ఆప్షనలేనండి. 10 నిమిషాల తర్వాత చక్కగా అన్నం అనేది పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందండి. ఎలా ఉంటుందో, ఇన్ని ఆకుకూరలు వేసాం కదా ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దీని కింద ఇంకా వేరే ఏ కర్రీ కూడా మనం చేయాల్సిన అవసరం లేకోకుండానే సింపుల్గా ఒక కప్పు పెరుగు రైతా చేసుకుని కనుక తిన్నామంటే బొజ్జ కూడా ఖుష్ అవుతుందండి. మరి లంచ్ బాక్స్లోకి అయితే అసలు చెప్పాల్సిన పనే లేదు, ఈజీ రెసిపీ. అన్ని ఆకుకూరలు మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నామంటే కుక్కర్లో పెడితే వితిన్ 5 మినిట్స్లో మనం ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. లంచ్ బాక్స్కైనా ఏదైనా ట్రావెల్ చేయాల్సి వచ్చినా కూడా ఇలాంటి ఫటాఫట్ చేసుకునే రెసిపీస్ కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే మటుకు తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ అన్నిటిని ఒకసారి చూడండి, మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా దీంట్లోకి నాన్ వెజ్ కర్రీ ఏదైనా ఉన్నా బాగానే ఉంటుంది, ఏమీ లేకపోయినా ఇలా ఉత్త అన్నాన్ని కూడా తినొచ్చండి. అంత కమ్మగా కూడా ఉంది. మసాలాలు మనం ఎక్కువగా వేయలేదు కాబట్టి కడుపులో మంట ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ ఉండవు. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మటుకు కామెంట్ చేసేయండి. రేపు మరో చక్కటి రెసిపీని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు.